ముందుగా కొయ్యడం మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. అలాగే సభ్యత్వ నమోదు సంబంధించి మన పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువనేత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క ఆదేశాల మేరకు మండలంలో సభ్యత్వ నమోదు చాలా చురుగ్గా సాగుతున్నాయి. ఒకసారి ఆ సభ్యత్వాలు గురించి ఏ గ్రామంలో ఎట్లా ఉన్నాయి అనేది ఒకసారి రివ్యూ చేయడం జరుగుతుంది. దయచేసి మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా అర్థం చేసుకుని కొంచెం సభ్యత్వాలు కొన్ని గ్రామాల్లో అనుకున్న లక్ష్యం కంటే ఎక్కువగా చేయగలిగారు. కొన్ని గ్రామాల్లో వ్యవసాయ పనులు లేదా వ్యక్తిగతమైన పనులు ఉండడం వల్ల కొంత వెనకబడ్డాం. కాబట్టి ఏ గ్రామాలైతే లేదా ఏ పంచాయతీలు అయితే కొంచెం వెనకబడ్డాయో దయవుంచి కొంచెం సభ్యత్వ నమోదుని మన పార్టీ నిర్దేశించిన లక్ష్యాన్ని పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు సభ్యత్వ నమోదులో పూర్తిగా అత్యంత వేగంగా అత్యంత చురుకుగా పార్టీ నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకోవడం కోసం పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే మన కొయ్యూరు మండలంలో మొత్తం 17 పంచాయతీలు ఉన్నాయి. సుమారు 58,000 59,000 ఓటింగ్ ఉంది. ఆ 59,000 ఓటింగ్ బేస్ చేసుకుని మన కొయ్యూరు మండలంలో 15,000 మెంబర్షిప్ని టార్గెట్ ఇవ్వడం జరిగింది మన పార్టీ. సో ఈ మెంబర్షిప్స్ ఎప్పటికప్పుడు చాలా బాగా జరుగుతున్నాయి. ఇక్కడ కొంచెం స్పీడ్ అవ్వాలి, ఇంకా ఇక్కడ కొంచెం ల్యాగ్ ఉంది, ఇంకా చెయ్యాలి అని ఎప్పటికప్పుడు మనం ప్రోత్సహిస్తున్నటువంటి Eluru young dynamic MP Shri Putta Mahesh Kumar గారికి, గౌరవనీయులు ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు పెద్దలు శ్రీ గన్ని వీరాంజనేయులు గారికి, పోలవరం నియోజకవర్గ టీడీపీ కన్వీనర్ రాష్ట్ర పైకా చైర్మన్ శ్రీ వరద శ్రీనివాస్ గారికి, సభ్యత్వాల కోసం ఏ ఊరు అంటే ఆ ఊరు వెళ్ళి పగలు రాత్రి తేడా లేకుండా సభ్యత్వ నమోదు కోసం అన్ని గ్రామాల్లో వెళ్తున్నటువంటి పర్టికులర్ గా ఉన్న సభ్యత్వ నమోదు టీం ఏదైతే ఉందో ఆ టీంకి ఆ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి సభ్యత్వ నమోదు కోసం లేదా ఒక బజార్లో కూర్చొని ఆ వీధిలో ఉన్న వాళ్ళందరితో సభ్యత్వం చేయిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పాదాభివందనాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఒకసారి చూద్దాం. మనకి కొయ్యూరు మండలంలో పరిమితులు అంటే కొయ్యూరు టౌన్లో సుమారు 11,500 నుంచి 12,000 వరకు ఓటు బ్యాంక్ ఉంది. పార్టీ అక్కడ ఆ గ్రామ పంచాయతీలో 3000 వరకు 3000 సభ్యత్వాలు చేయించాలి. అక్కడ సుమారు 2300 ఇప్పుడు వరకు పూర్తయ్యాయి. సుమారు ఇంకా పోయేటప్పుడు 700 సభ్యత్వాలు మనం చేయగలిగినట్లయితే మన టార్గెట్ రీచ్ అవుతుంది. అలాగే కన్నాపురంలో 4500 మంది వాటర్స్ ఉన్నారు. అక్కడ టార్గెట్ సుమారు 1000, బట్ అక్కడ 1300 వరకు చేయగలిగారు, 1300 పైన చేయగలిగారు. కన్నాపురం లక్ష్యాన్ని రీచ్ అయింది. అలాగే నెక్స్ట్ భయంగూడెం, అక్కడ వాటర్స్ సుమారు 4500 మంది పైన ఉన్నారు. అక్కడ లక్ష్యం 1400 నుంచి 1500 చేయాలి. అక్కడ 1100 వరకు కూడా వరకు చేయగలిగారు. ఇంకా వాళ్ళు టార్గెట్ ఇంకా సుమారు 400 చేయాల్సి ఉంటుంది. అలాగే రాజవరం, అక్కడ 1200 చేయాలి. ఇప్పటికి 513 చేశారు. ఇంకా 687 రాజవరం గ్రామంలో సభ్యత్వాలు చేయాలి. ఎర్రంపేటలో సుమారు 1900 నుంచి 1000 మధ్యలో చేయాలి. అక్కడికి 641 సభ్యత్వాలు పూర్తయ్యాయి. 259 సభ్యత్వాలను ఇంకా చేయాలి. తర్వాత సీతంపేట, అక్కడ ఉన్నటువంటి వాటర్స్ తీసుకుని సుమారు అక్కడ 400 నుంచి 500 చేయాలి. వాళ్ళు మొదట్లోనే 434 సభ్యత్వాలు రీచ్ అయ్యారు. ఇంకా అవకాశం ఉంటే ఒక 50 చేయవలసి ఉంటుంది. అలాగే గౌరవం, అక్కడ ఉన్నటువంటి వాటర్స్ బేస్ చేసుకొని అక్కడ 800 సభ్యత్వాలు చేయాలి. అయితే అక్కడ ప్రస్తుతం చేసినటువంటి సభ్యత్వాలు 447 సభ్యత్వాలు. ఇంకా గౌరవం వాళ్ళు ఇంచుమించు 350 సభ్యత్వాలు చేయాలి. కొంచెం టార్గెట్ ఎక్కువగా ఉంది కాబట్టి కాన్సన్ట్రేషన్ చేయాలి. పొంగుటూరులో ఉన్నటువంటి వాటర్స్ బేస్ చేసుకొని 800 లక్ష్యంగా పెట్టారు. 368. పొంగుటూరు గ్రామ పంచాయతీ సంబంధించిన తెలుగుదేశం కార్యకర్తల నాయకులు అందరూ కూడా కలిసి సుమారు 430 లక్ష్యం. సో పొంగుటూరు కూడా లక్ష్యం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ 10 రోజులు ఈ 430 సభ్యత్వాలు లక్ష్యాన్ని వేగంగా చేరుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత వేదాంతపురం, అక్కడ ఉన్నటువంటి వాటర్స్ బేస్ చేసుకుని 600 ఇవ్వడం జరిగింది. అక్కడ ఇప్పటికి 327 పూర్తయ్యాయి. సుమారు ఇక ఎలా లేకున్నా 275 చేయవలసి ఉంటుంది వేదాంతపురం. అలాగే రామాంజపురం, అక్కడ ఉన్నటువంటి వాటర్స్ బేస్ చేసుకుని సుమారు 700 లక్ష్యం పెట్టారు. ఇప్పటికి 334 చేశారు. ఇంచుమించు 350 రామాంజపురం గ్రామం చేయాల్సి ఉంటుంది. అలాగే దిప్పకాయలపాడు, అక్కడ ఉన్నటువంటి వాటర్స్ ఆధారంగా 900 లక్ష్యంగా పెట్టారు. 374 పూర్తయినాయి. ఇంకా సుమారు 500 చేయవలసి ఉంటుంది. కాబట్టి కొంచెం 500 లక్ష్యాన్ని పూర్తి చేయాలి. సరిపల్లి, ఇక్కడ ఉన్నటువంటి వాటర్స్ బేస్ చేసుకొని సుమారు 900 ఇవ్వడం జరిగింది లక్ష్యం. అయితే ఇక్కడ 215 పూర్తయ్యాయి. ఇక్కడ 600 వరకు చేయాలి. సరిపల్లి పంచాయతీ కూడా ఎవరైతే ఉన్నారో కొంచెం వాళ్ళు ఎక్కువగా ఫోకస్ చేయవలసిన అవసరం ఉంది. సరిపల్లి పంచాయతీలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నాయకులందరూ కూడా కలిసికట్టుగా మీరు మనకున్నటువంటి ఈ యొక్క సభ్యత్వ లక్ష్యాన్ని ఈ 10 రోజుల్లో పూర్తి చేయాలని కోరుకున్నాం. అలాగే బోడిగూడెం ఇక్కడ ఉన్నటువంటి లక్ష్యం మనకి 800 సభ్యత్వాలు చేయాలి. ఇప్పటి వరకు 250 చేశారు. అంటే సుమారు 500 పైబడి సభ్యత్వాలు చేయాలి బోడిగూడెం పంచాయతీలో. కాబట్టి అక్కడ ఉన్నటువంటి బోడిగూడెం పంచాయతీలో ఉన్న అందరూ కూడా కలిసి సుమారు 500 ఈ 10 రోజుల్లో, అంటే రోజుకి 60-70 చేయగలిగితే ఒక 6 రోజుల్లో మీ యొక్క టార్గెట్ రీచ్ అవుతుంది, 6, 7, 8 రోజుల్లో. కాబట్టి ఖచ్చితంగా బోడిగూడెం పంచాయతీ కూడా కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెంచాలని దయచేసి ఏమనుకోవద్దు.